ఏలూరు జిల్లా గోపన్నపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాల తనిఖీలో విద్యార్థుల అవస్థలు చూసి వెంటనే మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులు డాక్టర్ వంటిపల్లి విజయకృష్ణ సిబ్బందికి సూచించారు. దాతలు ఇచ్చిన మంచినీటి శుద్ధి పరికరాన్ని సద్వినియోగం చేసుకోకపోవడం, ఏళ్ల తరబడి నిరుపయోగంగా పక్కన పడేయడం, వందల్లో ఉన్న విద్యార్థులకు ప్లాస్టిక్ డ్రమ్ముల్లో అపరిశుభ్ర స్థితిలో తాగునీటిని అందుబాటులో ఉంచడం సహించరానిదని ఆయన అసహనం వ్యక్తం చేశారు. మధ్యాహ్న భోజన పథకం అమలు తీరుపై విద్యార్థుల నుండి తీవ్ర విమర్శలు వస్తున్నాయని సత్వరమే స్పందించి గాడిన పెట్టే దిశగా చర్యలు తీసుకోవాలని, లేనిచో శాఖాపరమైన చర్యలు తప్పవని విజయకృష్ణ హెచ్చరించారు. నూతనంగా నిర్మించిన మరుగుదొడ్లకు తాళాలు వేసి ఉంచుతున్నారని, అరకొర సదుపాయాలున్న మరుగుదొడ్డితో ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థినులు తమ సమస్యలు చెప్తుంటే సిగ్గుపడాల్సి వచ్చిందని, ఎటువంటి పరిస్థితులు మరలా పునరావృతం కాకుండా విద్యార్థినుల అవసరాలకు గ్రహించి తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రధానోపాధ్యాయుల వారికి సూచించారు.
ఓపెన్ చేస్తున్నారు, మళ్ళీ క్లోజ్ చేస్తున్నారు సార్.
ఓకే, అవి కన్ కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయింది.
అంతే సార్.
అవి
అయిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్. ఫోర్ ఇయర్స్ నుంచి రన్ అవుతుంది.
అవి మిమ్మల్ని యూజ్ చేసుకునేట్లేదా? మరి మీరు ఏం యూజ్ చేస్తారు?
మధ్య మధ్య పక్కన చిన్న వాష్రూమ్స్ ఉన్నాయి సార్.
పక్కన చిన్న వాష్రూమ్.
డోర్స్ లేవా?
ఒక్క డోరే ఉంటది సార్. రెండు ఉంటాయి సార్. అది లాక్ కూడా సెట్ అవ్వదు సార్.
ఇది రెండు రెండు ఉన్నాయి సార్ డోర్స్ ఉన్నాయి. దానికి ఫిఫ్టీ ఫైవ్ పైనే చాలా మంది క్యూ కడతారు దానికి, ఆ రెండిట్లకే. మిగతా అన్ని చిన్నపిల్లలు హయ్యర్ క్లాస్ వాళ్ళు అంటే కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఈ రెండు డోర్లే యూజ్ చేసుకుంటున్నారు.
అన్న లైవ్ లైవ్
అంతే తప్ప కొత్త ఏది మాత్రం ఓపెన్ చేయట్లేదు.
కొత్త వాళ్ళ ఫోటో తీసుకుని తాళం వేసుకుని వెళ్ళిపోతున్నారు సార్. మళ్ళీ.
ఓకే, ఎవరు వచ్చినా ఏ టీచర్ అయినా అంతేనా?
మళ్ళీ చిన్న.
హైదరాబాద్ మహానగరాన్ని